హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అనండి. వానలు వస్తున్నాయి, అందరికీ జ్వరాలు వస్తున్నాయి, గొంతులు చేంజ్ అయినాయి, దగ్గు పషాలు వస్తున్నాయి. అందుకోసం అని చెప్పేసి ఈరోజు నేను allampulusu తయారు చేయాలనుకుంటున్నాను. నాకు కూడా గొంతు చేంజ్ అయింది, కొంచెం నస నసలాగా ఉంది. అందుకోసమే allampulusu చేసుకొని తింటే కొంచెం గొంతు <laughs> చేంజ్ అవుతుందని allampulusu చేస్తున్నాను. ఇప్పుడు నేను allampulusu ఎలా తయారు చేస్తానో చూసేద్దాం రండి. మరి
అల్లం పులుసుకి మెయిన్ కావాల్సినది అల్లము, అల్లం ముక్కలు. ఇట్లా అల్లాన్ని బాగా క్లీన్ చేసుకొని అంత చేసుకొని కొంచెము ఇంత తీసుకుంటే సరిపోతుంది మనకి. ఎక్కువ నలుగురికి వస్తుంది, ఇంత తీసుకున్నామంటేనా నలుగురికి వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇట్లా క్లీన్ చేసి అంత తోలు తీసేసి క్లీన్ చేసి ఇట్లా ముక్కలు చేసినాను. దాంతోపాటు ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని తీసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ ముక్క, కొంచెము ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి ఆల్రెడీ మనము. gasalu, బెల్లము, వెల్లుల్లిపాయలు, ఇంకా తర్వాత గింజలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొన్ని శనగబ్యాళ్ళు. ఇంకా మెయిన్ మనకి పొడి కావాల్సినది ఏమేమంటే కొన్ని మీరు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇవి మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఎండుమిర్చి ఇంకా మీ కారాన్ని తగినట్లుగా మీరు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసినాను, ఎందుకంటే అల్లం ఘాటు కూడా ఉంటుంది కదా మనకు. అల్లం ఘాటుతో పాటు మిరియాలు కూడా కొన్ని వేసుకున్నాము, జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా కొంచెం ఘాటుగానే వస్తాయి కదా, అందుకోసం అని చెప్పేసి నేను కొన్ని కొన్ని వేసినాను. ఒక నలుగురికి సరిపోతుంది ఈ రసము. మీరు కనుక ఎక్కువ కావాలనుకుంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇప్పుడు మసాలా తయారు చేసుకున్నాం మనము. రోట్లో అయినా దంచుకునేది అట్లా ఉంటేనా, వీలుగిన ఉంటేనా, రోట్లో దంచుకునే వీలుగిన అవుతుంది అనుకుంటేనా అప్పుడు gasalu, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఫస్ట్ దంచుకున్న తర్వాత అవి బాగా మెత్తగైనాక ఈ అల్లము, ఉల్లిగడ్డ దంచుకోండి. నేనైతే గ్రైండర్కి వేస్తున్నాను, అందుకోసం అని చెప్పేసి gasalu వేస్తున్నాను ఫస్ట్. gasalu, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఈ మిరియాలు, దాంతోపాటు ఈ అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, కొన్ని వేసుకుంటే సరిపోతుంది మనకు. అన్నీ గ్రైండ్ చేసుకున్నాము. ఇంకా ఇక వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేద్దాము. ఇట్లా గ్రైండ్ చేసుకోవాలా. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. ఇంకా ఈ కడిగిన నీళ్ళు కూడా దీంట్లోకి వేసేసుకున్నాము. పండుని కూడా బాగా అంత పిసికి రసాన్ని తీసి పెట్టుకున్నాము ఆల్రెడీ. తొందర తొందరగా మనకి పని అయిపోతుంది. అంత రసం తీసి పెట్టినాను. అల్లము పేస్టు అన్నీ గ్రైండ్ చేసినాం కదా, ఇప్పుడు ఇంకా తిరువాతకి ఇద్దాం మనము. కడాయి పెట్టుకున్నాము ఆల్రెడీ, కడాయి పెట్టినాను నేను. కొంచెం ఆయిల్ వేసుకున్నాము, ఎందుకంటే మనం అల్లము బాగా వేగాల కదా, కొంచెం వేసుకున్నాము. ఇది ముందు ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టినాను ఎల్లిపాయలు వేసుకున్నాము. దాంతోపాటు ఈ తిరువాత గింజలన్నీ వేసేసుకున్నాము. మంటను సిమ్లో ఉంచుకొని దూరగా వేయించుకున్నాము. ఈ ఎల్లిపాయలు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. నిదానంగా వేయించుకోండి. గింజలు ఎల్లిపాయలు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం నూరించుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ కూడా అంతే వేసేసుకున్నాం, అల్లం మసాలా పేస్ట్. ఈ అల్లం మసాలా పేస్ట్ని అల్లం వాసన పోయేంత వరకు వేయించుకున్నాము. నిదానంగా వేయించుకోండి, మాడిపోకూడదు. మాడిపోయింది అనుకుంటున్నా టేస్ట్ చేంజ్ అయిపోతుంది, మరి allampulusu కాకోకుండా ఇంకో రకమైన టేస్ట్ వచ్చేస్తుంది. అందుకోసం నిదానంగా వేయించుకోండి. మంటను మీడియంలోకి పెట్టుకొని వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకున్నాము. కావాలంటే మరి చూద్దాము, చూసుకొని వేసుకున్నాము. టేస్ట్ చూసుకున్నాక ఇంకా కొంచెం వేసుకున్నాము ఉప్పు, ఎందుకంటే పులుసు లేక కదా కొంచెం ఉప్పు పడుతుంది. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. వాసన వచ్చేసింది, అల్లం వేగిన వాసన. ఇంకా మనం గసాలు వేసినాం కదా, గసాలు కూడా బాగా ఎక్కువగా వస్తుంది గ్రేవీ మనకు.
ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. కూడా పచ్చివాసన పోయి ఉంటుంది. ఆయిల్ కూడా బాగా తేలింది, అల్లం కూడా బాగా వేగిపోయింది. చూడండి, ఆయిల్ కూడా బాగా తేలిపోయింది. ఆయిల్లో బాగా అల్లం వెల్లుల్లి అన్నీ బాగా ఉడికినాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా వేసుకున్నాం కదా, మనకి పచ్చివాసన వస్తుంది కదా ఉల్లిపాయ, అందుకోసం అని చెప్పేసి బాగా వేయించుకోవాలా. మనం జీలకర్ర ధనియాలు కూడా పచ్చి వేసుకున్నాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోవాల. బాగా బాగా కలర్ వచ్చింది, దగ్గర పడింది. ఇప్పుడు మంటను సిమ్ములో ఉంచి మనము ఈ చింతపండు రసము వేసేద్దాం. ఇంకా చింతపండు రసం కూడా వేసుకున్నాం కదా, చింతపండు రసం కూడా బాగా ఉడకల కదా, లేకపోకుంటేనే పచ్చివాసన వస్తుంది చింతపండు కూడా. అందుకోసం అని చెప్పేసి ఇంకా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేద్దాం. ఇంకా ఉడికేలాగా మనకు గ్రేవీ తిక్కుగానే వస్తుంది, మరీ వాటర్ లాగా రాదు. ఇంకా కొంచెం వేసుకున్నాము. మీకు గిన ఘాటు కావాలా కొంచెం అనుకుంటేనే ఇంకొక ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇంకా మంటను హైలో ఉంచి ఉడికిద్దాము. ఉడకబట్టిందేమో చూద్దాము. ఇప్పుడు ఉడకబట్టింది. ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాము బాగా. మంటను మీడియంలో ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికిద్దాము. మంటను మీడియంలో ఉంచుకున్నాము. 5 మినిట్స్ అయింది, ఒకసారి చూద్దాము. చూడండి, ఇంకా ఇంకా కొంచెం దగ్గర పడాలా, ఇంకా కొంచెం ఆయిల్ తేలాల మనకు, ఇంకా ఉడకల్లా, ఇంకా బాగా స్మెల్ రావడం లేదు. ఇప్పుడు మనకి ఇంకా దగ్గర పడింది కదా కొంచెము, ఇంకా కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం, తగినంత బెల్లం. మీరు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటేనే ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం వేసుకోండి. బాగా బాగా ఘాటుగా ఉండాలనుకుంటేనే కొంచెం వేసుకోండి. కొంచెం వేసుకొని ఇంకా మంటను సిమ్లో ఉంచి నిదానంగా ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. ఇంకా చూద్దాము.
చూడండి, బాగా ఆయిల్ కూడా బాగా తేలింది కదా, బాగా దగ్గర కూడా పడింది, బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర మీ చాయిస్, వేసుకున్న అనేది ఏం లేదు, వేసుకుంటానంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. ఆయిల్ కూడా ఇంకా కొంచెం వేసుకుంటానంటే వేసుకోండి, సరిపోతుంది ఆయిల్. ఈ ఆయిల్ సరిపోతుంది మనకు. కారం మాత్రం పిల్లలు ఉన్న వాళ్ళు కారం తక్కువ వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, గ్రేవీ చిక్కగా వచ్చింది. మనం ఎందుకు gasalu వేసుకున్నాం కదా, అందుకోసమనే గ్రేవీ చిక్కగా వచ్చింది. ఇంకా బంద్ చేద్దాము. ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. చూడండి ఎంత చిక్కగా వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది. వేడి రైసు, allampulusu. చూస్తున్నారు కదండి, వేడివేడిగా allampulusu అన్నం. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితేనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.